Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు, చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు, షేర్ చేయటం మర్చిపోతున్నారు, లైక్ చేయటం మర్చిపోతున్నారండి. లైకులు కూడా కావాలండి, లైకులు కామెంట్స్ అవి ఎందుకంటే నాకు పుషింగ్కి నాకు బలం వస్తుంది అన్నట్లు. మీరు లైకులు కామెంట్స్ కానీ పెట్టారనుకోండి, నాకు చేయాలని ఉత్తేజం వస్తుంది, హుషారు వస్తుంది, చేయగలుగుతాను. ఎందుకంటే మీకు అన్నీ తెలియాలా, మీకు తెలియాలని కూడా కాదు, అందరికీ తెలిస్తే మంచిది, అన్నీ తెలుసు కానీ తెలవాలా అనేది. మధ్య మధ్యలో కుకింగ్ వీడియోస్ కూడా పెడుతున్నానండి. కుకింగ్ కూడా కావాలని అడుగుతున్నారు కదా, అందుకని చెప్తాను, చేస్తున్నా. ఈరోజు కోడిగుడ్డు పులుసు చేస్తున్నానండి. కోడిగుడ్డు పులుసు ఏ విధంగా చేయాలా, ఏంటి, ఏం కావాలనేది చూపిస్తాను రండి. కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టాను, ఇక చూపించేదానికని పెట్టానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లాకులు ఉంటే కూడా వేసుకోండి. ఉల్లాకులు ఉంటుకుంటే పులుసుకి ఉల్లాకులు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, చాలా టేస్ట్ వస్తుంది. దాంట్లోకి ఇదిగోండి మిరియాల పొడి, మెంతుల పొడి, మెంతులు తాలింపులో వేసుకోవాలండి. పులుసులకి, ఏ పులుసులకైనా కానీ మెంతులు తాలింపులో వేసుకుంటే చాలా సువాసన వస్తుంది, మనకి హెల్త్కి కూడా మంచిదండి పులుసుకి. ఇదేనండి, ఇదే పొయ్యి వెలిగిస్తున్నానండి. నాకు కొంచెము ఈ పొయ్యి అన్నీ కొంచెం సిమ్ చేయటము, ఇది మాది ఇదివరకు వేరే పొయ్యి కదండి, ఇది కొత్తది కదా, కొత్తది మా కోడలు చేసేది. నాది ఇంతకుముందు వేరే పొయ్యి ఇది కదా, స్టీల్ది రెండు పొయ్యిలే ఉంటాయి అన్నట్లు. అది సిమ్ చేయటం అది తెలుసండి, ఇది సిమ్ చేయటంలో మర్చిపోతున్నాను, ఎడదీపాలా అర్థం కావట్లా, కానీ నేర్చుకుని చేస్తున్నా. ఇదిగోండి పులుసుకి ఈ విధంగా వేసుకోవాలా.
మనకి తుమ్ము వచ్చినప్పుడు, తుమ్ము వస్తుంది కదా, తుమ్ము వచ్చినప్పుడు కృష్ణ అనుకోవాలా, కృష్ణ అనుకోవాలా. ఇంకెవరన్నా మన ఇంట్లో వాళ్ళు తుమ్ముతారు, వాళ్ళని దీర్ఘాయుష్మాన్ భవ. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ మన ఇంట్లో ఉంటారు కదా, ఇంట్లో ఒక జలుబు వచ్చేసిన కాలం వస్తూ ఉంటుంది, అప్పుడు దీర్ఘాయుష్మాన్ భవ అని పిల్లల్ని దీవించాల. అప్పుడు ఆయుష్ పెరుగుతుంది అన్నట్లు. తుమ్ము వల్ల అంత ఇది ఉంటుందండి. తుమ్ము వచ్చినాక అలా చేయాల. మళ్ళీ ఒక్కోసారి గుమ్మంలో తుమ్ముతూ ఉంటారండి. గుమ్మంలో తుమ్మినప్పుడు గుమ్మంలో నిలబెట్టి పైన గుమ్మానికి నీళ్లు కొడితే ఆ నీళ్ళు వచ్చి శిరస్సు మీద పడాలండి. గుమ్మంలో తుమ్మితే ఆ విధంగా చెయ్యాల. ఆ విధంగా చేస్తే మంచిదండి. అది అందుకని చెప్తున్నా. తుమ్ము విషయం నిన్న కూడా చెప్పాలనుకున్నాను, చెప్తున్నానండి. నా యొక్క నిన్న రాగిపిండి రొట్టె చేశానండి, దానికి మంచిగా వచ్చింది. కామెంట్స్ పెట్టారు. ఒక అమ్మాయి పేరు గుర్తు లేదు, చెప్తాను, గుర్తు పెట్టుకుంటున్నా కానీ కొంచెం వయసు అయింది కదా, గుర్తుండట్లేదు. చాలా బాగుందమ్మా స్నాక్ అని అన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అన్ని వీడియోలకు కూడా చాలామంది రెగ్యులర్గా పెట్టేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళంతా కూడా విజయ్ కుమార్ అనే కుమార్ చాలా బాగా పెడతా ఉంటారు. నేను తిరిగి thank you అని పెడతానే ఉన్నాను, కానీ చెప్పాలని ఉంటుంది. ఒక్కొక్క రోజు వీడియోల గురించి, కామెంట్స్ గురించి చెప్దాం అనుకుంటా. వీళ్ళు ఇంత బాగా చెప్తున్నారు నాకు అమ్మ అని. నేను అమ్మ, అమ్మమ్మ, నానమ్మ అన్నీ కూడా అన్నీ చేసి చూపించి అన్నీ చేయాలని అండి. ఇదో నూనె కాగింది రండి. ఈ కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాక ఈ విధంగా వేయించుకోవాలి. అదిగోండి,
జాగ్రత్త వెనక్కిరా.
కోడిగుడ్లు ఎప్పుడైనా కానివ్వండి ఎక్కువ ఉడకకూడదండి. ఎక్కువ ఉడికితే బాగుండవు, ఎక్కువ ఉడికితే బాగుండవండి. ఇదిగో ఈ విధంగా వేయించుకొని కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి. అంత పులుసులోకి పులుసు వెళ్తుంది అన్నట్టు అందులోకి. ఇదిగో చూడండి, ఘాట్లు పెట్టాను చూడు. ఇట్లా వేయించాల గుడ్లు. ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకుంటే మనకి నీసు వాసన లేకుండా పులుసులో వేయాలన్నట్లు. ఇవి పులుసులో వేసేటప్పుడు ఇట్లా వేయించుకొని కొంచెము మిరియాల పొడి చల్లుకుంటామండి. అందువల్ల నీసు వాసన రాదు. ఇదిగోనండి, ఏగినవి తీస్తున్నా, ఏగినయండి తీస్తున్నా.
ఈ విధంగా బుజ్జమ్మ ఊడ్చావా ఈ రూము?
ఉమ్, ఉమ్.
నా వెనకాలనే వస్తుంది బుజ్జమ్మ. ఇదిగో కోడిగుడ్లు ఈ విధంగా వేయించినాక ఏం చేద్దామంటే మిరియాల పొడి ఉంది కదా, ఈ మిరియాల పొడి జల్లుకోవాలి ఈ విధంగా. అందువల్ల ఏమవుతుందంటే నీసు వాసన రాకుండా ఉంటుందండి, నీసు వాసన రాదు. ఇప్పుడు నూనె కాగింది, ఏం చేద్దాం, మెంతులు వేద్దాం. మెంతులు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. అదే టపటప అంటున్నాయి అన్న వెంటనే ఉల్లిపాయలు వేసుకోవాలా. బుజ్జమ్మని చూపించు. బుజ్జమ్మ మా వెనకాలే ఇల్లు ఉడుస్తానికి వస్తూ ఉంటుంది, ఇల్లు తుడవటానికి. చూపించండి బుజ్జమ్మని చూపి. అడుగుతున్నారు బుజ్జమ్మని. బుజ్జమ్మ ఎందుకు లేటుగా వస్తున్నావు?
ఏం లేదు, మా మీటింగ్లు ఎక్కువ అయిపోయింది.
ముచ్చట్లు ఎక్కువైనాయి, పని తక్కువ.
మీటింగ్లు ఎక్కువ.
అదే కదా, అదో చూపించండి మంచిగా తుడుస్తుందండి, నీళ్ళు గట్టిగా అది.
పిండుతా. అక్కడ నీళ్ళు వస్తున్నాయి.
అదే ఇదిగోండి, ఇందులో ఏమేయాలంటే కొంచెం ఉప్పు వేయాలండి. కొంచెం ఉప్పు వేస్తే తొందరగా, ఉప్పు వేసినందువల్ల ఒక ఫలితం అండి. ఉల్లిపాయ తొందరగా ఉడకాలా అంటే వేసిన వెంటనే కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేస్తే మీకు ఉల్లిపాయ తొందరగా ఉడికిపోతుంది. తర్వాత పసుపు కూడా ఇందులోనే వేసుకుంటాం. పసుపు వల్ల ఇంకొకటి అండి, ఇంకొకటి కూడా ఉంది. ఏంటి? యాంటీబయాటిక్. యాంటీబయాటిక్ ఇంట్లో బుజ్జమ్మ మొన్న నీకేమై బుజ్జమ్మని చూపియి.
ఆ,
బుజ్జమ్మ అనగానే బుజ్జమ్మ అది చూడు, నీకు మొన్న కాలుకి దెబ్బ తాకితే ఏం పెట్టాము?
ఆ, పసుపు పెట్టాం.
ఇక్కడ రా, <laughs> నీకు గద, ఇది నీ గద అన్నట్లు.
ఆ, ఇది ఉండాల్సిందే చేతిలో.
నీకు మొన్న కాలుకి దెబ్బ పడితే ఏం పెట్టాను?
రక్తం వచ్చింది, అయినా పసుపు పెట్టాము, మరుసటి రోజే తగ్గిపోయింది.
అది ఎవరైనా ఇంట్లో దెబ్బ తగిలితే ఏం చేయాలి?
పసుపు పెట్టాలి.
ఇంట్లో ఉండే వస్తువ దెబ్బ తగిలిన వెంటనే పసుపు పెట్టుకోండి.
అదే ట్రీట్మెంట్, అదే ట్రీట్మెంట్ అమ్మా.
చెప్పు.
అదే అదే ఉండు లెగుస్తా. ఆ పట్ట బయట వేసి దులపాల బుజ్జమ్మ.
దులుపనా?
దులపాల, ఎందుకంటే దాంట్లో దుమ్ము ఉంది.
అంటే దులిపే తెచ్చానమా ఊడ్చేటప్పుడు.
ఇది ఇది కాళ్ళకాడది.
ఆ.
ఇదిగోండి, ఇది పసుపు కూడా ఆ విధంగా వేసుకోవాలి. పసుపు వేసుకుంటే నూనెలోనే పసుపు వాసన రాకుండా ఉండాలంటే మనము నూనె తాలింపు వేస్తాం కదా, తాలింపు వేసినాక ఉల్లిపాయలు వేసినాక పసుపు వేసుకోవాలండి. వేసుకుంటే మనకి వాసన, పసుపు వాసన రాకుండా మంచిగా ఉంటుంది. చూసారా? తర్వాత ఏమయ్యాలా, టమోటాలు. టమోటాలు వేస్తే అంతా మగ్గిపోవాలన్నట్టు. టమాటాలు కూడా, టమాటాలు మా అమ్మాయి ఎక్కువ కోసిందిలే. టమాటా ఒకటే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, లేకుంటే టమాటా ఇదిగా ఉంటుంది. మా కోడలు కోసి పెట్టింది, ఒకటి ఎక్కువే ఉంది. ఇది వేసి ఏం చేయాలంటే సిమ్లో పెట్టుకోవాలా. ఇప్పుడు ఏం చేయాలంటే సిమ్లో పెట్టాను. సిమ్లో రైట్కి తిప్పితే సిమ్ అంటండి అది, అందుకని ఇదిగో మూత పెట్టేసి కొంచెంసేపు ఉండాలి అట్లా అండి. ఇదిగోండి, ఈ విధంగా ఉడకాలన్నట్లు. నూనె తక్కువ వేస్తాం కాబట్టి అడుగు అంటుతూ ఉంటుంది, ఇట్లా గీరాలన్నట్లు. ఇప్పుడు ఏం చేయాలా, కారం అన్నీ వేసుకోవాలా. ఇదిగో కారం, కారము తగినంత. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇదిగోండి కారం, కారం వేసాం కదా. తర్వాత పసుపు కూడా కొంచెం వేయాలి. ఇప్పుడు పసుపు కూడా కొంచెం వేయాలి. వస్తుందండి, వేసుకున్నామా. ఇది ఉప్పు కూడా కొంచెం తర్వాత చూసేసుకుందాం. నూనె తక్కువ వేస్తాం కాబట్టి కాలుతుందండి కింద. నూనె పులుసులకంతా తక్కువ వేసుకోవాలా, ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలా. ఇదిగోండి, అట్లా ఘాటుగా వస్తేనే కూర రుచి వస్తుందండి. ఘాటుగా ఉండాలి ఆ కూర ఎప్పుడు కానీ ఘాటుగా. అమ్మ షింకు కడగకూడదా ఈరోజు? షింకు
అవును.
ఆమె ఎప్పుడు కడుగుతుంది? ఆమె కడిగితే నువ్వు అంటే ఆమె. కాకపోతే ఈ పులుసులో ఇంకొక పని చేయాలండి, చిన్న బెల్లం గడ్డ వేయాలి. ఎందుకు? ఇది పులుపు పుల్లగా ఉంటుంది అన్నట్లు. దానికి విరుగుడు ఏంటి? ఓయమ్మ, ఇది తీయాలంటే అమ్మా వెళ్ళిపోయావా? ఇది దియ్యి, ఇది మీ అమ్మ పెట్టింది నాకు వస్తుందా?
ఏందది?
ఇదిగో మొద్ది.
ఏంది బెల్లం ఇది? మా ఊరికే వచ్చేసిందా?
అంటే నా చేతుల్లో అంత బలం లేదు అన్నట్లు, అంతేనా?
వాసన వస్తుంది. కింద బెల్లం బాల.
ఇదిగోండి బెల్లం మేము ఈ విధంగా తెచ్చిపెట్టుకుంటాం. బెల్లంని ఈ విధంగా తెచ్చుకుంటాం అన్నట్లు. చిన్న ముక్క, ఎక్కువ అవసరం లేదు, చిన్న ముక్క కట్ చేసి వేయాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా తరిగి వేసేయండి. ఎందుకంటే ఇది వేసినందువల్ల మనకు పుల్లగా ఉండదండి. పెట్టేసి
ఏడుందమ్మా? ఇంతేనా?
ఈ పై
వెళ్తున్నా.
వెళ్ళరా, బాయ్ చెప్పు నాకు. మా వీడియో ఇక్కడ చూపించు వీడియోకి.
బాయ్ మా. అమ్మా బాయ్.
అది ఇదిగోండి, ఇదిగో ఇట్లా ఉడుకుతుంది కదా, కొంచెం కరివేపాకు ఇప్పుడు వేసుకోవాలా, తర్వాత కూడా వేసుకోవాలా లాస్ట్లో. ఇప్పుడు వేసుకోవాలా, ఎందుకంటే ఇది ఉడికి బాగా బాగుంటుంది అన్నట్లు. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెము మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకుంటే మనకి జలుబు అది కూడా పోతుంది, కూర కూడా ఘాటుగా ఉంటుందండి. అదిగో తర్వాత ఇంకోటి కూడా వేసుకోవాలి, మెంతుల పొడి. మెంతుల పొడి కూడా జల్లుకోవాలి. చూసారా, మెంతుల పొడి చిక్కగా అవుతుంది, మన షుగర్ వాళ్ళకి మంచిది, మామూలు మనకు కూడా చాలా మంచిదండి, మనకు కూడా మంచిదే. అద్భుతంగా ఉందండి కూర, అద్భుతంగా ఉంది. ఇంకా కొంచెం దగ్గరకు కావాలన్నట్టు, దగ్గరకు కావాలంటే సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టి మూత పెట్టేయాల, పెడితే బాగా అవుతుంది. ఇదిగోనండి ఈ విధంగా ఉడికింది కదా. ఇట్లా దగ్గరకు ఉడికిన తర్వాత కోడిగుడ్లు వేయాల. అదిగోండి ఆ విధంగా కోడిగుడ్లు వేయాలి. ఇదిగో కోడిగుడ్డు పులుసులు దీని మీద ఇట్లా వేయాలి. కోడిగుడ్లు ఎక్కువ ఉడకబెట్టకూడదండి. ఎక్కువ ఉడకబెడితే ఏమవుతుందంటే ఇరిగిపోతాయి, చప్పగా కూడా అవుతాయి. ఎప్పుడు కూడా కోడిగుడ్లు లిమిట్గానే ఉడకబెట్టాల. ఇదిగోండి కోడిగుడ్డి పులుసు ఈ విధంగా చేసుకోండి. అయితే ఇప్పుడు ఒక మాట, ఇదిగోండి కొత్తిమీర ఇప్పుడు అలంకరించుకోండి. ఇట్లా అలంకరించుకోవటమును లాస్ట్లో వేస్తే ఏమవుతుందంటే బాగా ఉంటుంది. ఇదిగోండి చూపించండి. ఇంకా కోడిగుడ్డు పులుసు అండి, నేను చేసిన కోడిగుడ్డు పులుసు ఈ విధంగా చేసుకోండి. నేను గిన్నెలో ఎందుకు తీయటం లేదంటే కూర కూడానండి వండిన వెంటనే తీసి వేరే దాంట్లో పెట్టకూడదండి. కూర కూడా వండిన వెంటనే తీసి వేరే గిన్నెలో పెట్టకూడదు, ఈ గిన్నెలోనే ఉండాలి. వండిన గిన్నెలో ఉంటే ఏమవుతుందంటే ఈ వేడికి అంతా సెట్ అవుతుందండి. ఇదిగో ఎట్లా ఉందండి కోడిగుడ్లు పులుసు.
ఇదిగోండి, ఇది వండిన తర్వాత ఏం చేయాలంటే ఈ విధంగా చేసాం కదా, చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం ఉంచాలండి. ఈ వేడికి దానికి సెట్ అవుతుంది కూర. ఈ విధంగా మూత పెట్టేయండి, సెట్ అయిపోతుందండి. ఆ తర్వాత తీసి వేరే గిన్నెలో పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు మాత్రము వండిన వెంటనే మాత్రం తీయకండి. ఆ గిన్నె సెట్టింగ్ ఉంటుంది అన్నట్లు. ఆ గిన్నెది ఏమవుతుంది, ఆ వేడికి, ఆ పొయ్యి వేడికి చక్కగా సెట్ అవుతుంది అన్నట్టు కూర. కొందరు ఏం చేస్తారు, వండిన వెంటనే తీసేసి గబగబా వేరే గిన్నెలో పెట్టేసి ఆడపడేస్తూ ఉంటారు. అలా కాకుండా మనము ఎప్పుడు కానీ ఒక 2 నిమిషాలు పొయ్యి మీద ఉంచి వేడికి ఆఫ్ చేసినాక కూడా ఉంచితే ఆ గిన్నెకి సెట్ అవుతుందండి. ఆ కూర రుచిగా కూడా ఉంటుందండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. అదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.